ఆ, మనం రిపోర్టింగ్ చేసే టైంలో అక్కడ తప్పు జరుగుతుంది అని చెప్పేసి అనుకున్న తర్వాత, మనకు తెలిసిన తర్వాత యాజ్ ఎ జర్నలిస్ట్గా, దాంతోపాటు మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క హిందూ బంధువు పైన ఉంది. సో దీంట్లో రిపోర్టింగ్ చేయడానికి మనం లోపలికి వెళ్తున్న టైంలో ఇది జ్ఞాన సరస్వతి ఆలయానికి సంబంధించినటువంటి ఒక హోటల్గా చెప్పుకోవాలా. దీన్ని కూడా అక్కడే ఉన్నటువంటి ఒక ఆ, జర్నలిస్ట్, అక్కడ ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఎవరైతే దత్తు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. సో ఆ దత్తు అనే క్యాండిడేట్ బాసరలోని ఈ జ్ఞాన సరస్వతి ఏదైతే ఆ హోటల్ ఏదైతే ఉందో దాన్ని టెండర్ తీసుకొని దాదాపు ముప్పై లక్షల టెండర్ తీసుకొని ఈ హోటల్ నడిపించడం జరుగుతూ ఉంది. కాకపోతే దీ ఇది దీన్ని ఆ, చాలామంది మిస్యూజ్ చేస్తూ ఉన్నారు, తాగుబోతులకు నిలయంగా మారుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఇక్కడ మనం రి- రిపోర్టింగ్ చేసే టైంలో వాళ్ళు ఒకసారి అప్రమత్తమయ్యారు. ఇక్కడ ఎవరైతే రిపోర్ట్ ఇక రిపోర్టర్స్, ఇగో ఇతను రిపోర్టరే, అక్కడ కూర్చున్న క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఇతను కూడా రిపోర్టరే అండి. సో వీళ్ళు ఏం చేశారు ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ బియర్ బాటిల్, ఇక్కడ మీరు చూస్తే బియర్ బాటిల్ అంటే పవిత్రమైన బాసర పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి గోదావరి నది ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయంగా మనం చెప్పుకుంటా ఉంటాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఆలయం ఏదైతే ఉందో అది శివాలయం. ఇక్కడ సరస్వతి మాత ఆ, మందిరం ఉంటుంది. ఇక్కడ మీరు బియర్ బాటిల్ చూడొచ్చు.